Hi, hello, this is Shaila. Welcome back to Vibrant. 2035 నాటికి కర్బన ఉద్గారాలను సున్నా స్థాయికి తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ మేరకు Reliance Industries లిమిటెడ్ ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలం దివాకరపల్లి గ్రామ సమీపంలో CBG Plant ఏర్పాటు చేయనుంది. మంత్రి Nara Lokesh ఇవాళ ఈ ప్లాంట్కు భూమి పూజ చేయనున్నారు. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ కూడా హాజరవుతున్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్రాన్ని బయోఫ్యూయల్ ఉత్పత్తిలో అగ్రగామిగా నిలపాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దివాకరపల్లి వద్ద 459 ఎకరాల్లో 135 కోట్లతో ఈ ప్లాంటును ఏర్పాటు చేస్తున్నారు. రిలయన్స్ సంస్థ దివాకరపల్లి దగ్గర ఈ ప్లాంట్ ఏర్పాటు చేస్తుందని సిఎస్ విజయానంద్ తెలిపారు. బయోఫ్యూయల్ ఉత్పత్తిలో రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలపడానికి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది అన్నారు. ఈ ప్లాంట్ల ద్వారా వ్యవసాయ వ్యర్థాలను ఉపయోగించి గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేస్తారన్నారు. ప్రతి CBG Plant రోజుకు 22 టన్నుల ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటుంది. దాదాపు 5 లక్షల ఎకరాల భూమిని ఎనర్జీ ప్లాంటేషన్ కోసం ఉపయోగిస్తున్నారు. 2035 నాటికి కర్బన ఉద్గారాలను సున్నాకు తగ్గించడమే లక్ష్యమన్నారు మంత్రి Nara Lokesh. అందుకే సాంప్రదాయేతర ఇంధన వనరులను ప్రోత్సహిస్తున్నామని, రిలయన్స్ మొదటి సీబీజీ ప్లాంటును ప్రకాశం జిల్లాలో ఏర్పాటు చేస్తోంది అన్నారు. సీబీజీ ప్లాంట్లో వ్యవసాయ అవశేషాలు, పారిశ్రామిక వ్యర్థాలు, మున్సిపల్ ఘన వ్యర్థాలను వినియోగిస్తున్నారు. రిలయన్స్ దేశంలో 4 సీబీజీ హబ్లను ఏర్పాటు చేయనుందని, అందులో ఒకటి ప్రకాశం జిల్లాలో ఏర్పాటు చేయడానికి నిర్ణయించారన్నారు. సీబీజీ ప్లాంట్ల ద్వారా ఉత్పత్తి అయ్యే 110 లక్షల టన్నుల సేంద్రియ ఎరువు ద్వారా 15 లక్షల ఎకరాల భూములను సారవంతంగా మార్చవచ్చన్నారు. సీబీజీ పెట్టుబడుల ద్వారా గ్రామాల్లో ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందుతుందన్నారు. ఇలాంటి latest అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వైబ్రెంట్.